నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలోని స్థానిక పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న అవినాష్ లాడ్జ్ లో రాజంపేటకు చెందిన వెంకటేశ్వర్లు అనే యువకుడు లాడ్జ్ రూమ్ లో ఫ్యాన్ కు ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. స్థానికులు తెలిపిన వివరాల మేరకు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా ఉదయగిరి పట్టణంలో స్థానిక పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న అవినాష్ లాడ్జిలో రాజంపేటకు చెందిన 22 సంవత్సరాల యువకుడు లాడ్జ్ రూములో ఫ్యాన్ కు ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. స్థానికులు తెలిపిన వివరాల మేరకు సిహెచ్ వెంకటరమణయ్య తెలంగాణలో మేస్త్రి పనులు చేస్తుంటాడని, ఆయన దగ్గర చనిపోయిన వెంకటేశ్వర్లు పనికి వెళ్లి 2 లక్షల రూపాయల మేరకు అప్పు చేశాడని, ఈ నేపథ్యంలో మేస్త్రి వెంకటరమణయ్య అవినాష్ లాడ్జ్లో రూమ్ తీసుకుని ఉన్నాడని, చనిపోయిన వెంకటేశ్వర్లు ఆయన రూమ్కి వెళ్లాడని, మద్యం సేవించిన అనంతరం చనిపోయిన వెంకటేశ్వర్లను రూమ్లోనే ఉంచి మేస్త్రి వెంకటరమణ టీ తాగేందుకు బయటకు వెళ్లాడని, మరలా వచ్చి తలుపు కొడితే తలుపు తీయలేదని, లాడ్జ్ వెనక వైపు కిటికీలో నుంచి చూడగా ఫ్యాన్కు ఉరేసుకుని చనిపోయాడని తెలిపారు. ఈ సందర్భంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు స్థానిక పోలీసులు తెలిపారు.